ముగ్గురు కామ్రేడ్లను పోలీసులు చుట్టుముట్టి పట్టుకున్నారు. జొన్న చేను గట్ల మీద ఉన్న తుమ్మ చెట్లకు వారిని కట్టేశారు. 2 గంటల పాటు వారిని తీవ్రంగా హింసించారు. రహస్యాలు చెప్పమని అనేక విధాల ఆశలు కల్పించారు. అయినా వారి నుంచి ఒక్క రహస్యం కూడా రాబట్టలేకపోయారు. దీంతో నిర్దాక్షిణ్యంగా తమ తుపాకీ గుళ్లకు బలి చేశారు పోలీసులు.
కాలమెంట నువ్వు సాగినా, అడవిలో ఆయుధమెత్తినా, కాలయములకు చిక్కినా, చిత్రహింసలకు బెదరగా అమ్మా నీ అంటే.
మానుకోట జిల్లా నెల్లికుదురు మండలం మోతిరాజుపల్లె గ్రామం గువ్వలగుట్ట దగ్గర ముగ్గురిని కాల్చివేశారు. ఈ ఎన్కౌంటర్లో కామ్రేడ్ బొమ్మారెడ్డి స్నేహలత అనే 25 ఏళ్ల మహిళా కామ్రేడ్ కూడా ఉన్నారు.
విప్లవాంజలి. ఇదే గీతాంజలి.
కామ్రేడ్ స్నేహలత కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా తేలప్రోలు గ్రామంలో ఓ ధనిక రైతు కుటుంబంలో జన్మించారు. ఏలూరులో ఎంఏ బిఈడి బిఎల్ వరకు చదివారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చేశారు. ఆ తర్వాత ఏలూరులో టీచర్ ఉద్యోగంలో చేరారు. బ్రతుకుదెరువు కోసం ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకపోయినా కాలక్షేపానికి చేశారు. సమాజంలో స్త్రీలు అనుభవిస్తున్న బాధలను అర్థం చేసుకుని ఆవేదన చెందారు. స్త్రీలంటే వంటింటి కుందేలుగా, పిల్లలను కనే పడకింటి యంత్రం కాదని పురుషాధిపత్యంపై కథలు కవితలు రాశారు. అలాంటి క్రమంలో ఆమెకు మార్క్సిజంతో పరిచయం అయింది. సామాజిక విప్లవం ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమని గ్రహించి విప్లవ కార్యాచరణకు నడుంకట్టారు. 1974 ప్రారంభంలో రైతాంగ గెరిల్లా దళంలో చేరారు. అనతి కాలంలోనే దళానికి రాజకీయ బోధకురాలిగా ఎదిగారు. గన్ భుజాన వేసుకుని అనేక సాయుధ చర్యల్లో పాల్గొన్నారు. మానుకోట తాలూకా గ్రామాల్లోని పేదసాద ప్రజలతో కలిసిపోయి వారి కష్టసుఖాల్ని తెలుసుకుంటూ వారి బాధలకు పరిష్కారాలు చెప్తూ వారిని రాజకీయంగా చైతన్యవంతుల్ని చేశారు. వారితో పాటు కఠోరమైన విప్లవ గెరిల్లా జీవితాన్ని కొనసాగిస్తూ చివరికి 1974లో వీరోచితంగా పోరాడుతూ భారత యువతీ యువకుల ప్రేరణను కల్పిస్తూ అమరత్వాన్ని పొందారు. తెలుగు రాష్ట్ర ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. చాలా మంది అభిమానులు తమ పిల్లలకు స్నేహలత అని పేరు కూడా పెట్టుకున్నారు. స్నేహలతతో పాటు కామ్రేడ్ మేకా జగన్మోహన్ రెడ్డి, కామ్రేడ్ సూరన్నలను పట్టుకొని కాల్చి చంపారు పోలీసులు.
అక్కలతో కలిసి నీవు పోరు చేయబోతివమ్మ.
అక్కలతో కలిసి నీవు పోరు చేయబోతివమ్మ.
దారిన వస్తవాని దారులన్నీ ఎతుకుతుంటి.
ఏ దారిన వస్తవాని దారులన్నీ ఎతుకుతుంటి.
ఒక్కసారన్నొచ్చి పోరాదా నా సిట్టి తల్లి, ముద్దు మాటలు మాకు చెప్పరాదే.
అక్కలతో కలిసి నీవు పోరు చేయబోతివమ్మ, అక్కలతో కలిసి నీవు పోరు చేయబోతివమ్మ.